నా సోదరుడు డి సుదర్శన్ బాబు గారు, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి జాతీయ అధ్యక్షులు రాగాల నాగేశ్వరరావు గారు, అలాగే వాగ్మారే గారు, అన్న శంకరన్న గారు, మా కూతురు వెన్నెల గారు, ఇంకా వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరు కూడా నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈరోజు మనము గద్దరన్నకు నివాళిగా మరి కార్యక్రమం మనం చేసుకుంటున్నాం. చాలా బాధాతప్త హృదయంతో మరి నేను అన్న కలిసి ఒక 7 సంవత్సరాలు కలిసి పనిచేశాం. నేనేమో అంబేద్కర్ మార్గం, ఆయన విప్లవ మార్గంలో ఉంటే, ఇక నిజమైనటువంటి విముక్తి కోసం పోరాడుతున్నటువంటి బాబాసాహెబ్ కానీ లేకుంటే గద్దరన్న లాంటి ఆశయాలు ఉన్నటువంటి వాళ్ళని కలిసి పనిచేయాలని అప్పుడు పనిచేయడం జరిగింది. అయితే నాకు ఈ సందర్భంగా అన్నకు సంబంధించినటువంటి ఒక పాట, ఆయన నాకు ఇష్టమైనటువంటి పాట పాడాలి. మాదిగోని మాలోని మాదిగోని, ఆదిలోన ఈ దేశాన్నేలినోని. ఏయ్! మాదిగోని మాలోని మాదిగోని, ఆదిలోన ఈ దేశాన్నేలినోని. మాదిగోని మాలోని మాదిగోని, ఆదిలోన ఈ దేశాన్నేలినోని. ఆదిలో ఈ దేశం ఏలినటువంటి ఓ మాలమాదిగన్న, ఇప్పుడు నువ్వు ఎందుకు బాంచన్ దొర గులాబీ నీ కాలు మొక్కుతా అనుకుంటున్నావు అంటే మాయావాదం. ఇప్పుడు ఇది మాయావాదమే మనల్ని మళ్ళీ మోసం చేస్తూ మళ్ళా రాజ్యంలోకి రావాలని ప్రయత్నం చేస్తూ ఉంది. మాయదారి మనుషులొచ్చి విన్నా, కొద్దిగా విన్నావా అన్నయ్య అనాలి అందరూ. విన్నావా అన్నయ్య అనాలి. మాయదారి మనుషులొచ్చి, మాయదారి మనుషులొచ్చి, మా భూమిలో కాలు పెట్టి, ఆ మాయా మంత్రాలు చెప్పి, ఆ మా బుద్ధికి ముసుగేసి, అరే కర్మ ధర్మం అంటగట్టి, అరే కులాన్ని ఒకటి ఎంటబెట్టి, గొప్పగున్న మా బతుకుల అధికారం గుంజుకొని, గొప్పగున్న మా బతుకుల అధికారం గుంజుకొని, తప్పక కాలాలు కొట్టి డబ్బులోని చేశారు. మాదిగోని మాలోని మాదిగోని, ఆదిలోన ఈ దేశాన్నేలినోని. మాదిగోని మాలోని మాదిగోని, ఆదిలోన ఈ దేశాన్నేలినోని.
అరే, ఈ మాలమాదిగోళ్ళు ఎంత గొప్పలు అంటారంటే, హరప్ప మొహంజదార నగరాలను ఆదిమ సంస్కృతికి కారకులు. ఆ హరప్ప నగరాలతో పాటు, మొహంజదార నగరాలతో పాటు ఈ దేశానికి సంబంధించిన అనేక సంస్కృతులు. ఒక వాల్మీకి నీ రామాయణాన్ని రాశాడు, ఒక వ్యాసుడు నీ మహాభారతాన్ని రాశాడు, మా బాబాసాహెబ్ అంబేద్కర్ నీకెవ్వడు గతి లేకుంటే భారత రాజ్యాంగాన్ని రాసిచ్చినటువంటి ఒక కెపాసిటీ ఈ మాల మాదిగోళ్ళది. అయ్యా, ఈ మాదిగోడు మాలోడు అని ఇప్పుడు అంటారు, కానీ ఒకప్పుడు ఈ దేశాన్ని పరిపాలించిన రాజులు. ఇటువంటి వాళ్ళని మనోళ్ళు ఎట్లా అణచివేయబడ్డారని చెప్పేసి, మరి ఇప్పుడైతే మీకు రేడియో స్టేషన్లో మీరు ఇప్పుడు ఇంతకుముందు విన్నారో ఇప్పుడు వింటున్నారో తెలియదు, కానీ మా చిన్నతనంలో రేడియోలో వచ్చే అనౌన్స్మెంట్ ఏమంటారంటే, ఇప్పుడు ప్రముఖ వైదిక విద్వాంసుడు చిట్టిబాబు గారు వీణను వాయిస్తారు. టింగ్ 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 అని 15 నిమిషాలు కొడుతున్నాడు వీణ, కానీ 10,000 చెక్ తీసుకొని పోతాడు. ఎవడు? చిట్టిబాబు. మరి వీణను తయారు చేసిన వాడు ఎవడు? ఒక మాదిగోడు. మాతంగ కన్యా ముఫలాలయంతి మదాలస మంజుల వాగ్విలాసి. మాతంగుడు అనేవాడు ఒక మాదిగోడు. కొన్ని వేల సంవత్సరాల ముందుకు వీణను కనిపెట్టినోడు. అయ్యా, దానికి స్వర రచన చేశాడు, సరిగమ పదనిసలు ఎక్కడుండే పెట్టాడు. అటువంటి వాడికి వాళ్ళ వీణను నేర్చుకుందామని మన మ్యూజిక్ కాలేజీకి పోయిన ఒక కుర్రోడు, మా సోదరుడు విజయ్ లాంటి వాడు పోతే అడ్మిషన్ తీసుకున్నాడు, ఫామ్ ఫిలప్ చేశాడు. అందులో పేరైతే విజయ్ అని ఉంది, ఇంటి పేరు పక్కా ఉంది, కానీ తండ్రి పేరు ఎల్లిగాడో మల్లిగాడో అని ఉంటుంది. వాడికి డౌట్ వస్తుంది, ఎవడికి? అడ్మిషన్ ఇచ్చేటోడికి. ఏమిటో నీ పేరు విజయ్, విజయ్ కదా? అవును సార్, నా పేరు విజయ్ సార్. మీ నాయన పేరు ఏంటన్నావు? మల్లయ్య సార్. మల్లయ్య అంటే మీరు ఎస్సీయా? అవును సార్. చూడు బాబు, నీ వాయిస్ చాలా బాగుంది, నీ వాయిద్యం చాలా బాగుంది, కానీ అని పెట్టాడు తిరకాసు. కానీ అని పెట్టి వానికి అడ్మిషన్ చేయడు. అట్లనే వీణను నేర్చుకోవడానికి పోతే ఈ పరిస్థితులు దాపురించినాయి. ఈ యొక్క త్యాగరాయ మ్యూజిక్ అకాడమీలో కానీ, ఇక్కడ రామదాసు మ్యూజిక్ అకాడమీ ఇలాంటి జరుగుతూ ఉన్నాయి. మరి వీణను తయారు చేసినోడు ఎవడని చెప్పి ఒక పల్లవిలో ఒక మాట చెప్పాను. ఏమని? మాతంగుడు మా తాత, విన్నావా? విన్నావా అన్నయ్య? మాతంగుడు మా తాత తల బుర్రంతా ఉదేసి, ఆ మొలకాళ్ళను బారు చేసి, ఆ వేళ్ళ కీళ్ళ స్వరాలతో స్థాయికి స్థానాలనిచ్చి, స్థాయికి స్థానాలనిచ్చి, 10 మంది మెచ్చే వీణను తయారు చేస్తే పంతులల్ల సంతానం సొంతం చేసేసుకుంది మాదిగోని, మాలోని, మాదిగోని, మాదిగోని దేశాన్ని. కేవలం ఈయననే కాదు, పూర్ణ కుంభం ఉంటుంది కదా, బ్రాహ్మణులు ఎవరైనా మినిస్టర్లు అయితే కొత్తగా ఆఫీసులోకి పోతుంటే పూర్ణ కుంభ స్వాగతం చెప్తా ఉంటారు. ఈ పూర్ణ కుంభం తయారు చేసినోడు ఎవడు? మళ్ళా మానవుడే. ఇవన్నీ తయారు చేసిన వీడు ఇప్పుడు జైలు ఇచ్చా, నోట్లు ఇచ్చా అని చెప్పి అంబేద్కర్ బ్రహ్మాండంగా ఓటు ఆయుధం ఇస్తే మనము పాలితులు ఉన్నాం, పాలకులు వాళ్ళు ఉన్నారు, పాలకులు కావాలని దానికోసమే మీరు అందరూ పోరాటం చేయాలని తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు ధన్యవాదాలు. Thank you.